హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో చాలా హెల్తీగా సొరకాయతో పునుగుల్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా ఈ టేస్టీ sorakaya punugulni ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి చిన్న సొరకాయ ముక్కను తీసుకొని పైన మొత్తం పీల్ తీసేసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్ మూత పెట్టుకొని కొంచెమే వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకోవద్దు. ఇలా బ్లెండ్ చేసుకున్న సొరకాయ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇడ్లీ పిండిని వేసుకోవాలండి. మనం పునుగుల్ని ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే ఎక్కువ ఇడ్లీ పిండిని బౌల్లోకి వేసుకోవాలి. ఇడ్లీ పిండిని వేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న ఈ సొరకాయ పేస్ట్ని కూడా ఇడ్లీ పిండిలోకి వేసుకోవాలి. ఈ ఇడ్లీ పిండి, సొరకాయ పేస్టు అంతా కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసుకోవాలి. మనం సొరకాయ ముక్కల్ని గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకున్నట్టయితే సొరకాయ పేస్ట్ లూజ్గా అయ్యి మనకి పునుగులు ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయండి. కొంచెమే వాటర్ని యాడ్ చేసుకొని సొరకాయ ముక్కల్ని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక చిన్న కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఈ గోధుమ పిండి, బియ్యం పిండి, జీలకర్ర, ఉప్పు అంతా ఇడ్లీ పిండిలో కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఒకవేళ పిండి లూజ్ అయినట్లు అనిపిస్తే కనుక ఇంకొక 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి అలా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కొంచెం సోడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పిండి మాత్రం మరీ లూజ్గా ఉండకూడదండి. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. అప్పుడే మనకి ఆయిల్ పీల్చకుండా క్రిస్పీగా ఉంటాయి. ఇలా కలిపిన పిండితో మనం వెంటనే పునుగులు వేసేసుకోవడమే. పునుగులు వేయడం కోసం ఆయిల్ హీట్ అయిందో లేదో ఒకసారి చూసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పునుగుల్ని ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే వేయటం వల్ల పునుగు ఆయిల్లోంచి వెంటనే పైకి తేలుతుంది. అదే మనం ఆయిల్ బాగా హీట్ అవ్వకుండా పునుగులు వేసుకున్నట్టయితే పునుగులు ప్యాన్కి అడుగునే ఉండిపోతాయండి, ఇలా పైకి తేలకుండా. ఇలా కొంచెం కాలిన తర్వాత ఇలా రౌండ్గా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ అండి. హెల్తీగా అప్పుడప్పుడు ఇలా సొరకాయతో పునుగుల్ని ప్రిపేర్ చేయండి. హెల్త్కి చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా అన్నీ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఈ పునుగుల్ని పక్కకు తీసేసుకొని మిగిలిన పిండితో నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ ఈ విధంగానే పునుగుల్ని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఇలా సర్వ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ హెల్తీ అండ్ టేస్టీ sorakaya punugulni మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. అలా ట్రై చేస్తే మీకు నచ్చిందో లేదో ఒక కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.